రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు, మనకి రాజస్థాన్ నుంచి మనకి ఈ వీడియో పంపించారండి లవ్ ప్రీత్ dairyfarm వాళ్ళు. వీళ్ళ దగ్గర అయితే సాహివాల్ బ్రీడ్ అయితే ఉంది, అట్లాగే తార్పార్కర్ రాటి బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. రేటు విషయానికి వస్తే మాత్రం 30,000 నుంచి స్టార్టింగ్ ఉంటాయని చెప్పారండి. 30,000 నుంచి అయితే 60,000 వరకు ఉంటాయని చెప్పారు. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. అట్లాగే గేదెలు కూడా అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. గేదెలు అయితే వీళ్ళ దగ్గర ఉంటాయంట. 80,000 నుంచి 1 lakh వరకు ఉంటాయంట. లక్ష రూపాయల వరకు అయితే ఉంటాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ. అది కూడా 12 నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉంటాయంట. అట్లాగే ఆవుల విషయానికి వస్తే 12 నుంచి 14-15 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారు. చూసుకోవాలండి ఆ గేదెల గురించి కానీ ఆవుల గురించి కానీ పూర్తిగా అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. క్వాలిటీని బట్టి దాని ఈతని బట్టి మనం రేట్ అయితే మాట్లాడుకోవడం. రేట్ అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. వీళ్ళకి వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి. వాళ్ళ ఫామ్లో ఎన్ని బఫెలోస్ కానీ cows కానీ ఉన్నాయో చూసిన తర్వాతనే మీరైతే డైరెక్ట్ నేరుగా వెళ్ళొచ్చు. నేరుగా వెళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉందని చెప్పారండి. ఒక 9 అయితే ఆవులు ఎక్కిస్తారంటే, అట్లాగే గేదెలు కావాలన్నా కూడా ఒక 9 ఎక్కిస్తామని కూడా చెప్పారు. ఈ ఫామ్ యొక్క ఆంధ్ర తెలంగాణ మీ ఫామ్ డిస్టెన్స్ని బట్టి కూడా రేట్ అనేది ఉంటుంది. అది మీరు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. అట్లాగే ఒక 2 బుల్స్ కూడా ఉన్నాయని చెప్పారండి. వీళ్ళ దగ్గర ప్రజెంట్ అయితే ఒక 10 ఆవులు, ఒక 2 అయితే బుల్స్ అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఆ బుల్స్ కూడా సాహివాల్ బ్రీడ్కి సంబంధించిందండి. 3 సంవత్సరాలు ఉంటాయంటే ఏజ్ వచ్చేసి. సాహివాల్ బ్రీడ్కి సంబంధించిన బుల్స్ కూడా వీళ్ళ ఫామ్లో ఉన్నాయంటే. మీకు ఎవరికన్నా సాహివాల్ బ్రీడ్, తార్పార్కర్, రాటి బ్రీడ్కి సంబంధించిన ఆవులు, అట్లాగే రాజస్థాన్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలన్నా కూడా మీకు అయితే నేరుగా వీళ్ళ ఫామ్కి వెళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకి రాకేష్ భయ్య అయితే మనకి వీడియో పంపించారండి. లవ్ప్రీత్ dairyfarm నుంచి రాకేష్ భయ్య మనకి రాజస్థాన్ నుంచి వీడియో పంపించారు. మీకు ఎవరికైనా గేదెలు ఆవులు కావాలంటే నేరుగా వెళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పారు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి. ఒకసారి అయితే వాట్సాప్ వీడియో కాల్ చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్, ఎలాంటి cows ఉన్నాయో చూసుకున్న తర్వాతనే నేరుగా ఫామ్కి అయితే రావచ్చు అని చెప్తున్నారండి. అక్కడికైతే వెళ్ళిన తర్వాత మీరు చూసుకోండి. ఉండడానికి కూడా రూమ్స్ ఉన్నాయంటే ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుని చెప్పారు, చూసుకుంటామని కూడా చెప్పారు. మీరు పాలు చెక్ చేసుకునే టైంలో అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉంటాయంట, రూమ్స్ అయితే ఉన్నాయంట, అక్కడ ఉండొచ్చంట. మీరు చూసుకోండి. 2 పూటలు కాదు 3 పూటలు పాలు చెక్ చేసుకోండి, ఉదయం సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే బేరం మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. తెలిసిన రైతుని తీసుకెళ్ళండి, లాంగ్వేజ్ వచ్చిన రైతుని, భాష వచ్చిన రైతుని అయితే పక్కన తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే మనం రేట్ మాట్లాడేటప్పుడు కానీ మిగతా డీటెయిల్స్ అడిగేటప్పుడు అయితే కంపల్సరీ వాళ్ళు హిందీలో మాట్లాడతారు, హిందీ ఇంగ్లీష్లో. మీకు ఎవరికన్నా ఆవులు కావాలన్నా సాహివాల్ బ్రీడ్, అట్లాగే గేదెలు కావాలనుకున్న వాళ్ళు కూడా నేరుగా వెళ్ళి కొనుగోలు చేయొచ్చు. 30,000 నుంచి 60,000 వరకు ఆవుల రేట్లు ఉన్నాయి. అట్లాగే గేదెల రేట్ల విషయానికి వస్తే 80,000 నుంచి అయితే 1,00,000 రూపాయల వరకు అయితే రేట్లు అనేది ఉన్నాయని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. అక్కడైతే ఉండండి, 2 పూటలు పాలు చెక్ చేసుకోండి. ఆవులైనా గేదెలైనా కూడా పాలు వాళ్ళు చెప్పిన పాలు ఇస్తేనే మాట్లాడండి. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, ఎక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. టైట్ వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు రాకేష్ భయ్యకి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.